దేశంలోనే నంబర్ వన్ దర్శకుడిగా నీరాజనాలు అందుకుంటున్న రాజమౌళికి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. దర్శకుడిగా తన కెరీర్లో కీలక మలుపుల్లో ఎన్టీఆర్ ఉన్నాడు. రాజమౌళి తొలి సినిమా ఫస్ట్ బ్లాక్ బస్టర్ ఎన్టీఆర్తోనే చేశాడు. సోషియో ఫ్యాంటసీతో, గ్రాఫిక్స్తో తొలి ప్రయోగం కూడా ఎన్టీఆర్ యమదొంగతోనే రాజమౌళి చేశాడు. ఆ తర్వాత విజువల్ ఎఫెక్ట్స్ని మరింతగా వాడుకునే సినిమాలతో రాజమౌళి ఎక్కడికో ఎదిగిపోయాడు. ఎన్టీఆర్తో మరో సినిమా చేయాలనే అప్లికేషన్ రాజమౌళికి ఎప్పటి నుంచో ఉంది. అయితే తాను ఎంచుకుంటున్న కథలకి తారక్ ఇమేజ్ సూట్ కాకపోయేసరికి మధ్య అతనితో చేయడం లేదు. బాహుబలి తర్వాత ఏ సినిమా చేయాలనేది రాజమౌళి ఇంకా డిసైడ్ కాకపోవడంతో అతనితో మరో చిత్రం చేయడానికి ఇదే రైట్ టైం అని ఎన్టీఆర్ భావిస్తున్నారు. ఇప్పుడు స్లిప్ అయితే మళ్ళీ అవకాశం రాదనేది ఎన్టీఆర్కి తెలుసు. అందుకే ఎలాగైనా రాజమౌళి తదుపరి చిత్రాన్ని కమిట్ చేయించడానికి ఎన్టీఆర్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు. దానయ్య బ్యానర్లో రాజమౌళి చిత్రం చేయాలి కనుక అటు నిర్మాత వైపు నుంచి ఎన్టీఆర్ నరుక్కొస్తున్నాడు. దానయ్య దగ్గర తన డేట్స్ ఉండడం ఎన్టీఆర్కి అనుకూలించే అంశం. ఇక ఇటు రాజమౌళి సన్నిహితులతో పాటు తన వర్గం మొత్తాన్ని కూడా ఎన్టీఆర్ వాడిస్తున్నాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.